మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ఎమ్మెల్యే వీకెండ్ ఎమ్మెల్యేగా నియోజకవర్గానికి చుట్టం చూపుగా వచ్చి పోతున్నారని మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య విమర్శించారు. ఆయన మాట్లాడుతూ గతంలో మేము అధికారంలో ఉండి మంజూరు చేయించిన పనులకు ఆయన కొబ్బరికాయ కొట్టి మేం చేస్తున్నామని ప్రగల్భాలు పలుకుతున్నారని విమర్శించారు. ఫుడ్ జోన్ త్వరగా ప్రారంభించి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు.
నాతోటి ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి ఎన్నికలు జరిగి సంవత్సరం కావస్తున్న సందర్భంలో మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఎన్నికలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 6 హామీలు కావచ్చు, 140, 120 హామీలు మరి అమలు పరిచే దిశగా పోకుండా నిత్యం కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, బీఆర్ఎస్ పార్టీని నిత్యం మరి మనము మాట్లాడలేని విధంగా ఈ సమాజము వినలేని అటువంటి పదజాలంతో మరి ఓన్లీ తిట్ల పురాణంతోనే మరి సంవత్సర కాలం గడిచినట్టు మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఉన్న వరంగల్లో జరిగినటువంటి సభలో మరి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు? కేసీఆర్ గారిని పండబెట్టి తొక్కుకుంటా పోతా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. నేను అడుగుతున్న బిడ్డ రేవంత్ రెడ్డి, అసలు నీ వయసు ఏంటిది, కేసీఆర్ గారి వయసు ఏంటిది? కేసీఆర్ గారు అనే వ్యక్తి నువ్వు తురిపేస్తేనో నువ్వు చెరిపేస్తేనో పోయే అటువంటి పేరు కాదు. నేను రాబోయే కాలంలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిని ఈ రాష్ట్రంలో లేకుండా చేస్తా అని చెప్పేసి ఒక మూర్ఖంగా నువ్వు మాట్లాడినటువంటి తీరు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరం కూడా మనసు నొచ్చుకున్నటువంటి తెలంగాణ యావత్ ప్రజలు కూడా మరి నొచ్చుకున్నటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. రేవంత్ రెడ్డి ఇవాళ ఇష్టం వచ్చినట్లు నోటికి ఏదైతే వచ్చినట్టు మరి మా పెద్దలు కేసీఆర్ గారిని ఇవాళ మాట్లాడినటువంటి మాటను మరి మేమంతా ఖండిస్తూ, నువ్వు చెప్పింది ఇవాళ మహిళలందరినీ పిలిచి నువ్వు మీటింగ్ పెట్టి ఇవాళ ఏం చెప్పారు మీరు? మహిళలందరూ ఏం ఆశపడి వచ్చారు అక్కడికి? నువ్వు ఇచ్చినటువంటి హామీలు, ఆ హామీలలో ముఖ్యంగా 2500 రూపాయలు ఇస్తారని ఆశపడ్డారు. ఇవాళ తులం బంగారం వస్తుందని ఆశపడ్డారు. లేకపోతే కేసీఆర్ కిట్టు కేసీఆర్ గారు 13,000 ఇస్తే ఇంకో 200 రూపాయలు ఎక్కువ ఇస్తారని ఆశపడ్డారు.
దళిత బంధు కింద దళితులందరూ కూడా 15 లక్షల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చారు, మీరు 15 లక్షలు ఇస్తామని మాట ఇచ్చారు, 15 లక్షలు అనౌన్స్ చేస్తారు కావచ్చని ఆశపడ్డారు. కానీ ఇవాళ నువ్వు చేసింది ఏంటిది? ఇవాళ నువ్వు ఇచ్చినటువంటి హామీలలో మహిళలకు ఒక బస్సు ఫ్రీ తప్ప నువ్వు మహిళలకు చేసింది ఏమీ లేదు. ఇవాళ నువ్వు మీటింగ్కి వచ్చిన మహిళలే ఇవాళ నీ మీద అసహనం వ్యక్తం చేసుకొని పోతున్నారు. రాబోయే కాలంలో తప్పకుండా ఇదే మహిళలు నీకు తప్పకుండా బుద్ధి చెప్తారు, నిన్ను పాతాళలోకం పాతి పెడతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇంకా నియోజకవర్గానికి వస్తే మరి పెద్దలు మరి వినోద్ గారు ఈ బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎన్నో మాటలు చెప్పాడు. నా సొంత డబ్బులతోని నేను మెడికల్ కాలేజ్ ఇక్కడ కడతా అని చెప్పేసి వాళ్ళ మాట ఇచ్చి ప్రజలను మభ్యపెట్టిర్రు ఆ రోజు. ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొస్తా అని చెప్పేసి ఆ రోజు ప్రజలను మభ్యపెట్టిండు. మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 12 మెడికల్ కాలేజీ పాలిటెక్నిక్ కాలేజీలను అప్గ్రేడ్ చేసింది, 12 కాలేజీలను. దాంట్లో బెల్లంపల్లి ఉంటుందని ఆశపడ్డారు బెల్లంపల్లి ప్రజలు. కానీ బెల్లంపల్లి ప్రజల ఆశ నిరాశ అయింది. నిన్ను నమ్మి, నీ మాటను నమ్మి నువ్వు పాలిటెక్నిక్ కాలేజీను ఇంజనీరింగ్ కాలేజ్ చేస్తా అని చెప్పేసి ఆశపడి మరి మిమ్మల్ని గెలిపిస్తే ఇవాళ మీరు చేసింది ఏంటిది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఏడాది కాలంలో మీరు చేసినవి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు తెచ్చినటువంటి ప్రొసీడింగ్లు ఏదైతే 100 కోట్ల రూపాయల ప్రొసీడింగ్లు ఉన్నాయో వాటన్నిటినీ కొన్ని మార్చి మళ్ళీ కొత్త వర్కులు పెట్టి మీరు కొబ్బరికాయ కొడుతున్నారు తప్ప మీరు చేసింది ఏంటిది ఇప్పటి వరకు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ ముల్కల్ల నుంచి బెల్లంపల్లికి మంచినీరు ఇస్తానని మాట ఇచ్చారు మీరు. గతంలో 60 కోట్ల రూపాయలు అప్పుడే మంజూరై అప్పుడే టెండర్ అయినటువంటి సందర్భంలో ఆ డబ్బులనే మళ్ళీ మేము తీసుకొచ్చినామని మీరు కొబ్బరికాయ కొట్టారు. ఇవాళ నిన్నల బ్రిడ్జ్ కావచ్చు, ఇవాళ ఎన్నో కార్యక్రమాలు కూడా మేము అప్పుడు తీసుకొచ్చినటువంటి డబ్బులనే మీరు ఇప్పటి వరకు చేసారు తప్ప ఇప్పటి వరకు మీరు చేసిందేం లేదు. మీరు చేయాల్సింది ఇవాళ ప్రజలకు అవసరం ఉన్నటువంటి మార్కెట్ మేము అప్పుడు ఏదైతే 5-6 కోట్లు పెట్టి ఏదైతే కట్టినామో దానికే సున్నాలేసి అది ఉన్నది ఉన్నట్టు మీరు కొబ్బరికాయ కొట్టి మీరు దాంట్లో ప్రారంభోత్సవం చేశారు. మీరు చేయాల్సింది ఏంటంటే ఆ పైన ఉన్నటువంటి బిల్డింగ్ను కంప్లీట్ చేసి ఆ ముందట ఉన్నటువంటి అవన్నీ మంచిగా నీట్గా పార్కింగ్ చేసి అవన్నిటిని కూడా బాగా చేసి ప్రజలకు మంచి చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో మీద మీద పనులు చేసి మేము చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి అది మంచిది కాదు అనే విషయాన్ని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మీరు చేయాల్సింది, మీరు మాట ఇచ్చిన మెడికల్ కాలేజ్ ఇమీడియట్లీ తీసుకురావాలి, ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావాలి. అట్లాగనే ఇవాళ మార్కెట్ను ఇంకా బాగు చేయాలి. ఇవాళ 100 పడకల ఆసుపత్రిని ఇవాళ అక్కడ స్టాఫ్ లేకుండా మరి ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అక్కడ స్టాఫ్ను పెంచాలి, అది బాగా చేయాలని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
అంతేకాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ 350 ఎకరాలు, ఇవాళ 27 కంపెనీలు మనం అప్పుడు అందరితో మాట్లాడి 27 కంపెనీలకు మనం డీడీలు కట్టించినాం, మంజూరైనాయి. మరి అవి ఊసెత్తడం లేదు. ఆ పని అక్కడెక్కడిదక్కడ ఉంది. మీరు చొరవ తీసుకొని మరి ఈ ప్రాంత నిరుద్యోగులకు మీరు ఉద్యోగాలు వచ్చేలాగా తప్పకుండా మీరు దాన్ని ప్రయత్నం చేయాలి. 350 ఎకరాలలో ఫుడ్ ప్రాసెసింగ్ జోన్లో ఒక 50 ఇండస్ట్రీస్ పడితే ఈ ప్రాంతంలో 10,000 మంది నిరుద్యోగులకు ఇవాళ ఉద్యోగాలు దొరుకుతాయి. దాని మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి ఇవన్నీ గాలికి వదిలేసి మరి మీరు ఏదో చుట్టపు చూపులాగా వీకెండ్ ఎమ్మెల్యేలాగా మరి వచ్చి వెళ్ళిపోతే మరి అది ప్రజలకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు కాదు. కాబట్టి మేము గుర్తు చేస్తున్నాం, మా పార్టీ పక్షాన ఈ ఏడాది అవుతుంది మీరు చేయలేదు. మరి ఇదే కొనసాగితే రాబోయే కాలంలో ప్రజల పక్షాన నిలబడి తప్పకుండా మేము మరి ఇవి నెరవేరేంత వరకు అటు మీ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలు 6 కావచ్చు, ఇటు మీరిచ్చినటువంటి బెల్లంపల్లి నియోజకవర్గానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఇవన్నీ కూడా అమలు పరచడానికి ఇంకా ముఖ్యంగా నిన్ననే నేను నాతోటి ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి ఎన్నికలు జరిగి సంవత్సరం కావస్తున్న సందర్భంలో మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఎన్నికలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 6 హామీలు కావచ్చు, 140, 120 హామీలు మరి అమలుపరిచే దిశగా పోకుండా నిత్యం కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, బీఆర్ఎస్ పార్టీని నిత్యం మరి మనము మాట్లాడలేని విధంగా ఈ సమాజము వినలేని అటువంటి పదజాలంతో మరి ఓన్లీ తిట్ల పురాణంతోనే మరి సంవత్సర కాలం గడిచినట్టు మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఉన్న వరంగల్లో జరిగినటువంటి సభలో మరి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతాడు? కేసీఆర్ గారిని పండబెట్టి తొక్కుకుంటా పోతా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. నేను అడుగుతున్న బిడ్డ రేవంత్ రెడ్డి, అసలు నీ వయసు ఏంటిది, కేసీఆర్ గారి వయసు ఏంటిది? కేసీఆర్ గారు అనే వ్యక్తి నువ్వు తురిపేస్తేనో నువ్వు చెరిపేస్తేనో పోయే అటువంటి పేరు కాదు. నేను రాబోయే కాలంలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిని ఈ రాష్ట్రంలో లేకుండా చేస్తా అని చెప్పేసి ఒక మూర్ఖంగా నువ్వు మాట్లాడినటువంటి తీరు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరం కూడా మనసు నొచ్చుకున్నటువంటి తెలంగాణ యావత్ ప్రజలు కూడా మరి నొచ్చుకున్నటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా.
రేవంత్ రెడ్డి ఇవాళ ఇష్టం వచ్చినట్లు నోటికి ఏదైతే వచ్చినట్టు మరి మా పెద్దలు కేసీఆర్ గారిని ఇవాళ మాట్లాడినటువంటి మాటను మరి మేమంతా ఖండిస్తూ, నువ్వు చెప్పింది ఇవాళ మహిళలందరినీ పిలిచి నువ్వు మీటింగ్ పెట్టి ఇవాళ ఏం చెప్పారు మీరు? మహిళలందరూ ఏం ఆశపడి వచ్చారు అక్కడికి? నువ్వు ఇచ్చినటువంటి హామీలు, ఆ హామీలలో ముఖ్యంగా 2500 రూపాయలు ఇస్తారని ఆశపడ్డారు. ఇవాళ తులం బంగారం వస్తుందని ఆశపడ్డారు. లేకపోతే కేసీఆర్ కిట్టు కేసీఆర్ గారు 13,000 ఇస్తే ఇంకో 200 రూపాయలు ఎక్కువ ఇస్తారని ఆశపడ్డారు. దళిత బంధు కింద దళితులందరూ కూడా 15 లక్షల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చారు, మీరు 15 లక్షలు ఇస్తామని మాట ఇచ్చారు, 15 లక్షలు అనౌన్స్ చేస్తారు కావచ్చని ఆశపడ్డారు. కానీ ఇవాళ నువ్వు చేసింది ఏంటిది? ఇవాళ నువ్వు ఇచ్చినటువంటి హామీలలో మహిళలకు ఒక బస్సు ఫ్రీ తప్ప నువ్వు మహిళలకు చేసింది ఏమీ లేదు. ఇవాళ నువ్వు మీటింగ్కి వచ్చిన మహిళలే ఇవాళ నీ మీద అసహనం వ్యక్తం చేసుకొని పోతున్నారు. రాబోయే కాలంలో తప్పకుండా ఇదే మహిళలు నీకు తప్పకుండా బుద్ధి చెప్తారు, నిన్ను పాతాళలోకం పాతి పెడతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇంకా నియోజకవర్గానికి వస్తే మరి పెద్దలు మరి వినోద్ గారు ఈ బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎన్నో మాటలు చెప్పాడు. నా సొంత డబ్బులతోని నేను మెడికల్ కాలేజ్ ఇక్కడ కడతా అని చెప్పేసి వాళ్ళ మాట ఇచ్చి ప్రజలను మభ్యపెట్టిర్రు ఆ రోజు. ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొస్తా అని చెప్పేసి ఆ రోజు ప్రజలను మభ్యపెట్టిండు. మొన్నటికి మొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 12 మెడికల్ కాలేజీ పాలిటెక్నిక్ కాలేజీలను అప్గ్రేడ్ చేసింది, 12 కాలేజీలను. దాంట్లో బెల్లంపల్లి ఉంటుందని ఆశపడ్డారు బెల్లంపల్లి ప్రజలు. కానీ బెల్లంపల్లి ప్రజల ఆశ నిరాశ అయింది. నిన్ను నమ్మి, నీ మాటను నమ్మి నువ్వు పాలిటెక్నిక్ కాలేజీను ఇంజనీరింగ్ కాలేజ్ చేస్తా అని చెప్పేసి ఆశపడి మరి మిమ్మల్ని గెలిపిస్తే ఇవాళ మీరు చేసింది ఏంటిదని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఏడాది కాలంలో మీరు చేసినవి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు తెచ్చినటువంటి ప్రొసీడింగ్లు ఏదైతే 100 కోట్ల రూపాయల ప్రొసీడింగ్లు ఉన్నాయో వాటన్నిటినీ కొన్ని మార్చి మళ్ళీ కొత్త వర్కులు పెట్టి మీరు కొబ్బరికాయ కొడుతున్నారు తప్ప మీరు చేసింది ఏంటిది ఇప్పటి వరకు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ ముల్కల్ల నుంచి బెల్లంపల్లికి మంచినీరు ఇస్తానని మాట ఇచ్చారు మీరు. గతంలో 60 కోట్ల రూపాయలు అప్పుడే మంజూరై అప్పుడే టెండర్ అయినటువంటి సందర్భంలో ఆ డబ్బులనే మళ్ళీ మేము తీసుకొచ్చినామని మీరు కొబ్బరికాయ కొట్టారు.
ఇవాళ నిన్నల బ్రిడ్జ్ కావచ్చు, ఇవాళ ఎన్నో కార్యక్రమాలు కూడా మేము అప్పుడు తీసుకొచ్చినటువంటి డబ్బులనే మీరు ఇప్పటి వరకు చేసారు తప్ప ఇప్పటి వరకు మీరు చేసిందేం లేదు. మీరు చేయాల్సింది ఇవాళ ప్రజలకు అవసరం ఉన్నటువంటి మార్కెట్ మేము అప్పుడు ఏదైతే 5-6 కోట్లు పెట్టి ఏదైతే కట్టినామో దానికే సున్నాలేసి అది ఉన్నది ఉన్నట్టు మీరు కొబ్బరికాయ కొట్టి మీరు దాంట్లో ప్రారంభోత్సవం చేశారు. మీరు చేయాల్సింది ఏంటంటే ఆ పైన ఉన్నటువంటి బిల్డింగ్ను కంప్లీట్ చేసి ఆ ముందట ఉన్నటువంటి అవన్నీ మంచిగా నీట్గా పార్కింగ్ చేసి అవన్నిటిని కూడా బాగా చేసి ప్రజలకు మంచి చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో మీద మీద పనులు చేసి మేము చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి అది మంచిది కాదు అనే విషయాన్ని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మీరు చేయాల్సింది, మీరు మాట ఇచ్చిన మెడికల్ కాలేజ్ ఇమీడియట్లీ తీసుకురావాలి, ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావాలి, అట్లాగనే ఇవాళ మార్కెట్ను ఇంకా బాగు చేయాలి. ఇవాళ 100 పడకల ఆసుపత్రిని ఇవాళ అక్కడ స్టాఫ్ లేకుండా మరి ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అక్కడ స్టాఫ్ను పెంచాలి, అది బాగా చేయాలని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ 350 ఎకరాలు, ఇవాళ 27 కంపెనీలు మనం అప్పుడు అందరితో మాట్లాడి 27 కంపెనీలకు మనం డీడీలు కట్టించినాం, మంజూరైనాయి. మరి అవి ఊసెత్తడం లేదు. ఆ పని అక్కడెక్కడిదక్కడ ఉంది. మీరు చొరవ తీసుకొని మరి ఈ ప్రాంత నిరుద్యోగులకు మీరు ఉద్యోగాలు వచ్చేలాగా తప్పకుండా మీరు దాన్ని ప్రయత్నం చేయాలి. 350 ఎకరాలలో ఫుడ్ ప్రాసెసింగ్ జోన్లో ఒక 50 ఇండస్ట్రీస్ పడితే ఈ ప్రాంతంలో 10,000 మంది నిరుద్యోగులకు ఇవాళ ఉద్యోగాలు దొరుకుతాయి. దాని మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పేసి సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి ఇవన్నీ గాలికి వదిలేసి మరి మీరు ఏదో చుట్టపు చూపులాగా వీకెండ్ ఎమ్మెల్యేలాగా మరి వచ్చి వెళ్ళిపోతే మరి అది ప్రజలకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు కాదు. కాబట్టి మేము గుర్తు చేస్తున్నాం మా పార్టీ పక్షాన, ఈ ఏడాది అవుతుంది మీరు చేయలేదు, మరి ఇదే కొనసాగితే రాబోయే కాలంలో ప్రజల పక్షాన నిలబడి తప్పకుండా మేము మరి ఇవి నెరవేరేంత వరకు అటు మీ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలు 6 కావచ్చు, ఇటు మీరిచ్చినటువంటి బెల్లంపల్లి నియోజకవర్గానికి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఇవన్నిటి కూడా అమలు పరచడానికి ఇంకా ముఖ్యంగా నిన్ననే నేను